నీ దగ్గర కూర్చోగానే ఏంటి ఈ గాలి ఏంటి ఇల్లంత బాగా వచ్చేస్తుంది? ఆ?
ఏడ్చేదమ్మా మరి దేవుడయ.
ఎగిరిపోతానేమో అమ్మ ఈ గాలికి. ఆ?
ఇలాగే వస్తుంది, గాలి వస్తుంది.
ఆ. భలే బాగుంది మీ ఇంటి చుట్టూ వాతావరణం. ఆ? ఆ చెట్టు చూడండి ఎంత బాగా గాలి వస్తుందో.
నేరేడు చెట్టు అని చిన్న పళ్ళు కాస్తుందమ్మా.
నేరేడు చెట్టా?
పళ్ళు నేరు నేరు నేరేడు నేరేడు చెట్టు అంటారు.
నేననేది అమ్మ గాలి ధూళి కంట్లో.
కా కాస్తుంది కాస్తుంది కానీ పెద్ద ఏం కావు, చిన్నవి పండుతుంది కూడా.
అవునమ్మా, ఫస్ట్ ఏదైనా చిన్నగానే స్టార్ట్ అవుతుంది, తర్వాత పెద్దగా అవుతాయి. ఇంక ఇప్పుడు సీజన్ కాదు కదా, నేరేడు పళ్ళు సీజన్ కాదు కదా, ఆ, అందుకే చిన్నగా ఉన్నాయి.
కాదు, అలా కాచుకొని వస్తుంది సంవత్సరానికి సంవత్సరానికి.
ఈ చెట్టే నీకు తోడా?
మరి అలాగే దేవుడు తోడు, చెట్టు మీద తోడు తోడు.
ఆ? అంతేనా?
ఇవ్వలేరు ఇవ్వలేరు.
ఎవరు లేరమ్మా నీకు? ఒక్కరితో ఉంటావా?
ఒక్క కొడుకే చచ్చిపోండి
ఆ, చచ్చిపోయాడా? అయ్యో, ఎప్పుడు?
చాలా రోజులు.
ఆ, ఎంత వయసు కొడుకుకి?
ముప్పై ఉండవమ్మా, వయసునాడు కానీ ముప్పై ఉండవు.
చిన్నపిల్లడా? ఒక ఇరవై ఐదేళ్ళు ఉంటాయా?
అది ఖచ్చితంగా చెప్పాడు.
ఉమ్. పెళ్ళయిందా?
పెళ్లి చేసుకున్నాడు.
పెళ్లి చేసుకున్నాకే చనిపోయాడా?
ఏ నారిమని కానీ నారిమని వెళ్ళాడు.
లారీ పైకి? ఆ.
వెళ్ళింది, వెళ్ళినాడు.
ఆ.
బా వాళ్ళ వాళ్ళమ్మ, ఆ పాపగారమ్మ, మా అబ్బాయి, ఆ అమ్మ తీసుకెళ్ళారు.
ఆ. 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 ఏమైంది అక్కడ?
చచ్చిపోయింది బిడ్డ.
అక్కడ ఏం జరిగింది?
బిడ్డడు పుట్టి చచ్చిపోయింది. ఒక గంట పోయాక అమ్మ కూడా చచ్చిపోయింది.
ఓ, కోడలు కూడా చనిపోయిందా?
చనిపోయింది.
కొడుకు ఎలా చనిపోయాడు?
ఏమో అమ్మా మరి ఎలా చనిపోయాడంటే నాకు తెలియదు.
ఆ.
ఇవాళ ఏం చేశారు ఈ కళ్ళతో చూడలేదు నేను.
అంటే అదే రోజు చనిపోయాడా కొడుకు కూడా?
కాదు, ఉండేడమ్మా, ఉండేడు, బాగానే ఉండేడు.
ఆ. ఉమ్? ఉమ్.
ఏదో వైరింగ్ పని చేసుకొని కూలి చేసుకొని నాకు తెచ్చి వండి పెట్టాడు.
ఆ.
ఆ కొడుకు కూడా లేదు.
ఆ కొడుకు మీద బెంగ పెట్టుకుని ఇలా కూర్చుని ఉండిపోతున్నావా?
అలాగే ఉండిపోతున్నా.
అయ్యయ్యో. తిన్నావమ్మా ఏమైనా?
పాలు కొద్దిగా తాగుతున్నాను, తాగుతున్నా.
పాలు తాగావా? అన్నం ఏం తినలేదా?
ఇంకా వండుతాను, ఇప్పుడు వండుకుంటాను.
కూరగాయలు ఏమైనా ఉన్నాయా ఇంట్లోనూ?
ఉన్నది టమాటా పళ్ళు కొనుక్కుంటాను.
ఏమున్నాయి? హుహు.
ఆ సంతలో వెళ్ళే వాళ్ళు లేరు, మరి నాకేం కూరగాయలు తెచ్చేవాళ్ళు ఉన్నారు.
అయ్యయ్యో!
ఏదో పప్పు గడ్ర కొనుక్కొని వండుకుంటాను.
అదేలే. మా అమ్మ మరి మీ ఆయన ఎలా చనిపోయారు?
మా ఆయన ముసలి అయిపోయి చనిపోయాడు.
హ్మ్. మా ముసలయ్యకే చనిపోయాడా? మామూలుగా చనిపోయాడు.
చనిపోలే నేను
నీ వయసు ఎంత ఉండొచ్చు సుమారుగా?
డెబ్బై డెబ్బైకి ఎక్కువ ఉంటుందో డెబ్బై ఉంటుందో తెలియదు.
అవునులే. ఒక్కడే కొడుకమ్మా మీకు?
ముందు ఒక అబ్బాయి చచ్చిపోయాడు.
ఆ అబ్బాయి ఎలా చనిపోయాడు?
ఒక ఊర్లోనో పిల్ల ఆడ ఎంట ఎంట పడ్డది, ఇద్దరు లేచిపోయినారు.
ఆ! ఆహా!
ఉండినారు ఉండినారు ఏదో ఎక్కడో పొయ్యి కాల్చుకునేవారు, వండుకొని తినుకునేవారు.
ఆ! హ్మ్.
ఆడ జ్వరం పడిపోయి చచ్చిపోయాడు.
అయ్యయ్యో! ఆ కోడలి పిల్ల?
ఆ కోడలికి పిల్లలు లేవు,
వస్తదా ఎప్పుడైనా ఇక్కడికి?
రాదు.
రాదా?
ఊర్లోని పిల్లే రాదు.
ఊర్లో పిల్లేనా? అయితే ఉన్న రె ఇద్దరు కొడుకులు కూడా చనిపోయారు.
చనిపోయారు,
ఒక కొడుకు జ్వరం వచ్చి చనిపోయాడు. ఇంకో కొడుకు ఎ- ఎలా చనిపోయాడో కూడా తెలియదా నీకు?
తెలియదు.
అయ్యో నా తల్లి! ఇద్దరు కొడుకుల్ని కూడా కాచావు, పెంచావు. ఆ! పెళ్ళిడు వచ్చే వరకు ఉంచారు. తర్వాత అన్యాయం చేస్తారు నీకు. హ్మ్.
ఏజెన్సీ పిల్ల పెళ్లి చేసారు వాళ్ళ అత్త ఊరే.
ఆఖరికి ఇలా ఒంటరిదానివి అయిపోయావా ఇప్పుడు?
ఒక్కదాన్ని రాత్రి అంతే పగలంతే ఎవరు లేరు.
హ్మ్. రాత్రి పగలు ఇక్కడే కూర్చుని ఉంటావా?
కూర్చుంటాను, సాయంత్రం వెళ్ళి పడుకుంటాను. లో
లోపలికి వెళ్ళి పడుకుంటావు. సాయంత్రం వరకు ఇలాగ ఈ చెట్టు దగ్గర ఇక్కడ కూర్చుని ఉంటావు.
నాలుగవతే వెళ్ళిపోతాను లో.
చల్లగాలికి తట్టుకోలేక. ఎంత కొండ ఉంది కదా చుట్టూరు. నీకేం భయం ఏదా?
కొన్ని ఏం భయం లేదమ్మా, ఉండదు.
భయం ఉండదు. ఈ కొండల మధ్యలో ఉన్నావు కదా! ఆ?
బండ్లు వస్తుంది పోతుంది, వస్తుంటుంది వెళ్తుంటుంది, ఏం భయం తల్లి, భయం అనేది ఉండదు.
హ్మ్. మీ పేరేంటమ్మా మర్చిపోయాను?
నారాయణమ్మ.
నారాయణమ్మ గారా?
అసలు నేను బాబు చచ్చిపోయినప్పుడు ఊరోళ్ళు గోల పెడితేనే నాకు తెలిసింది.
హ్మ్.
లోపుకుండి ఏదో వండుకుంటున్నానమ్మా.
హ్మ్.
అప్పుడు బయటికి వచ్చినాను.
హ్మ్.
వాడు వైరింగ్ పని చేస్తాడు మా అబ్బాయి కదా.
డబ్బులు తెచ్చేవాడా? డబ్బులు నీకు ఇచ్చే ఆ!
డబ్బులు తెచ్చోడు, డబ్బులు తెచ్చోడు, సొంత కథలు చేసేవాడు, మరి వేసుకోట వెళ్ళోడు, ఏదైతే అదే తెచ్చి పెట్టోడు. ఇప్పుడు ఎవడు లేడు నాకు.
అమ్మ ఇల్లు మీ సొంత ఇల్లేనా?
కాదు, వైజాగ్
ఎవరిది? వాళ్ళ ఇంట్లో నువ్వు ఉంటున్నావు.
ఇక్కడ ఉంటున్నాను.
నీ ఇల్లు ఎక్కడా?
నా ఇల్లు ఇక్కడ ఇది తీసేసి అదిగో ఉండింది, మట్టి ఇల్లు ఉండింది, మట్టి ఇల్లు అమ్మ.
ఆ! ఆ! పడిపోయిందా?
ఆ పెన్ ఆ బేస్మెంట్ కొడుకు కోడలే కట్టినారు.
హ్మ్. హ్మ్.
అది నారి మన వెళ్ళిపోయి చచ్చిపోయింది కదా కోడ,
ఆ! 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 అయ్యో! ఇల్లు కూడా కట్టుకుందామని, ఉందామని చక్కగా ప్లాన్ చేసుకున్నారు. కానీ డెలివరీ టైంలో డెలివరీకి చనిపోయిందా కోడలు?
చనిపోయింది. ఆడు కూడా అలాగా మరి కేక కేకలాగా అయిపోయి అది చనిపోయింది. పెళ్ళి పెళ్ళి చేశారు అత్తవారు, బాగానే చేశారు, అన్నీ బాగుండింది.
హ్మ్. అయ్యయ్యయ్యో!
బంగారం పెట్టారు, అన్నీ ఇచ్చారు అమ్మ, సామాన్ ఇచ్చారు, బంగారం పెట్టారు. అదంతా ఆ బంగారం కూడా కోడలు వాళ్ళ అన్నకి వాళ్ళ అమ్మకి పంపించేసాడు.
హ్మ్.
ఆ అమ్మ చచ్చిపోయింది, మాకెందుకు మరి.
హ్మ్. అమ్మో! ఎంత మంచోళ్ళో.
మరి ఆ అబ్బాయి చచ్చిపోండు కదా, లాస్ట్ నా పెద్దవాడైనా ఉంటాడని ఆశపడతాడు.
హ్మ్. బాధపడకమ్మా. అలాగ ఇక్కడ కూర్చొని అందరి గురించి ఆలోచించుకుంటున్నావా? కొడుకులు, కోడళ్ళు, భర్త గురించి. ఆ! ఇలా హ్మ్.
భర్త ముసలోళ్ళే అమ్మ, బాగా డెబ్బై సంవత్సరాలు అయిపోయింది చచ్చిపోయినాడు.
చచ్చిపోయాడు. కానీ పిల్లలే చిన్న పిల్లప్పుడు చనిపోయారు కదా!
అవును బాగుండు.
ఒక్కరున్నా బావుండు నీకు తోడు కదా!
నలుగురు కొడుకులే కన్నాను.
నలుగురు కొడుకులా మీకు?
ముందు ఇద్దరు కొడుకులు, మరి మూడేసి నెలలు నాలుగేసి నెలలు వాళ్ళు చనిపోయారు.
ఆ! ఓహో! చిన్న వయసులోనే చనిపోయారాళ్ళు. నెలల వయసులోను.
చనిపోయారు, బాల పిల్లలే చచ్చిపోయారు.
హ్మ్.
మమ్మల్ని అంటుకుంటారేటండి మీరు?
అంటుకోకూడదా?
<laughs> అమ్మ మీరెంత మేమెంత
అలా ఏం లేదు మామ. ఏ నీకేం తక్కువేం, చక్కగా స్నానం చేసున్నావు. స్నానం చేసావా? ఎన్ని గంటలకు చేస్తావు?
చేస్తాను ఎప్పుడు. ఇదిగో ఎండ కాయలేదు, అక్కడ ఉన్నారు మా వాళ్ళు సొంత వాళ్ళు ఉన్నారు అక్కడ, బా బాత్రూములు ఉంటాయి, వాళ్ళ దగ్గరికి వెళ్తాను, స్నానం చేసి వస్తాను.
ఆ! ఆ! ఆహా! ఎన్ని గంటలకు చేసావు?
వేడి నీళ్ళు దొరకవు ఇక్కడ, గ్యాస్ మీద పెట్టుకోవడమే.
హ్మ్. సరే, ఎన్ని గంటలకు స్నానం చేసావు?
చెప్పలేను మరి ఇంకా.
ఒక ఏడు గంటలకల్లా చేసావా? ఇంకా తెల్లవారేనా?
ఎండ ఎండ కాస్తేనే నాకు ఇంకొక కొడుకు చచ్చిపోండు కదా ఊరి మీద, మరి అందరికీ తెలుసు, గోల పెట్టేస్తున్నారు, ఆ అబ్బాయి చచ్చిపోండు అన్నారేనమ్మ కొడుకు చచ్చిపోన్నాడు అని గోల పెడుతున్నారు.
ఆహాహా! హ్మ్.
అంతే నాకు తెలియలేదమ్మా.
హ్మ్.
అప్పుడు ఏదో చేసుకుంటున్నాను, అట్నుండి బయటకు వచ్చేసరికి జనాలు నిండిపోయినారు.
అయ్యయ్యయ్యో!
జనాలు నిండిపోయి
ఆ? అబ్బాయి చనిపోయినట్టు? ఆ!
తెలియలేదు. ఆ జనాలే ఆ శవం పట్టుకొని ఏడుపు ఏడుపు ఏడుస్తున్నారు, ఎలా చచ్చిపోన్నాడు ఎలా చచ్చిపోన్నాడు అని ఏడుపు. ఈ ఊరోళ్ళు గేమస్తులు అందరూ చుట్టుకున్నారు అటు చుట్టున
అలాగ పిల్లలు తలుచుకునే ఇక్కడ అలా కూర్చొని ఉంటుంది. ఇక ఇక పిల్లలు. హ్మ్. ఒంటరిగానే ఉంటది.
అంటారు. కానీ
సరే, నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటావా? ఆ? నవ్వుతున్నారు. తీసుకురండి, ఆ బియ్యం తీసుకురండి.
బియ్యం అమ్మ, బియ్యం నీకే ఇరవై ఆరు కేజీలు ఇవి.
అవును. అవును.
ఇదివరకు ఇరవై ఐదు ఉండేది, ఇప్పుడు ఇరవై ఆరు కేజీలకు మార్చారనమాట.
అవును మేడం.
చాలా
చాలమ్మా.
ఇంకా ఇస్తాను ఉండు. దా ఇట్రా, ఇంకా ఏమున్నాయి చూడు. అమ్మా ఇగో బిస్కెట్లు తింటావా?
తింటాను కానీ ఇప్పుడు తిన్నమ్మా.
ఇప్పుడు నువ్వు తినొద్దులేమ్మా, తర్వాత నేను వెళ్ళాక తిను.
ఏ టైంకి తింటానో నాకే తెలియదు. ఇప్పుడు పాలు తీసుకున్నానమ్మా.
అవునులేమ్మమ్మ, ఓకే, తర్వాతే తిను. ఇంకా ఏమున్నాయి చూడు, నీకోసం ఏం తెచ్చాను.
తర్వాత ఇది పాలు గల
ఆయిల్ ప్యాకెట్, పచ్చడి
పచ్చడి మమ్మ ఇది తింటావా కదా?
పచ్చడి తింటాను నేను.
పెరుగన్నం అది తింటావా?
నేను పచ్చడి తింటానమ్మా.
అవునా, అందుకే తెస్తున్నాను మా అమ్మ, పచ్చడితో తింటారనే.
ఆయిల్ ప్యాకెట్, పప్పు,
పప్పు ఆయిల్ ఏదో మరి మీరు తెచ్చిని
కొబ్బరి నూనె బుర్రది,
కొబ్బరి.
స్నానం చేస్తావు కదా రోజును, అందుకే నీకోసం సోపులు కూడా తెచ్చాను.
అవునమ్మా.
బట్టలు నువ్వే ఉతుక్కుంటావా?
బట్ట బట్టలు నేనే ఉతుక్కుంటాను.
అదిగో నీకు బట్టల సోపులు కూడా తెచ్చాను అయితే, సరేనా?
అవునండి.
ఇంకేం కావాలి చెప్పు.
ఉప్మా నూక,
అన్నీ తింటాను.
కారం ఉంది, ఇగో పంచదార ఉంది, నీకు అన్నీ ఉపయోగపడతాయి కదా.
అవునండి. అవునయ్యా. అవునయ్యా.
ఉపయోగ నువ్వు వాడతావు కదా? ఓకే, వాడుకో.
వాడతాను.
చీరలు కడుతున్నావుగా, బాగుందా చీర?
కడుతున్నానమ్మా.
చూడు, ఇది చూసి చెప్పు.
కడుపును పాడవేళ్ళు.
ఇలాంటివి కడతాను. ఇలాంటి కోకలే కడతాను నేను.
ఇలాంటి కోకలే కడతావా? ఏం కోక? ఈ కోక పేరేంటి?
కాటని గల
కాటనే గలేనా? అయితే ఓకే, కాటన్స్ కోకేనా?
కాటని కోక.
తీసుకో అయితే కాటన్స్ కోక.
తల్లి వందనాలు.
ఇదిగో జాకెట్టు, కింద లంగా, అంతా సెట్టే, తీసుకో.
అవును. అవును.
హ్యాపీ, సంతోషమేనా?
సంతోషమే.
నవ్వుతూ చెప్పలేదు, నవ్వాలి.
పళ్ళు లేవేటి నవ్వుతాను.
అమ్మో
జబ్బు అయిపోయినానమ్మా.
పళ్ళు పను పళ్ళు కట్టిస్తాను, వస్తావా వైజాగ్కి? పళ్ళు కట్టిస్తాను, అవుతావా?
అది
పోనీ పళ్ళు లేవని నవ్వట్లేదట. సరే తీసుకో.
మరి జబ్బు పడిపోయానమ్మా. ఉండవలే.
ఇకమ్మా ఖర్చులకి
బేస్మెంట్
బేస్మెంటు.
లో మరి బేస్మెంట్ కట్టుకోలేదు, ఇల్లు అలాగున్నది.
అవును, నువ్వు ఒక్కరితో ఉంటావు కదా మమ్మ, ఆ బేస్మెంట్ మీద మళ్ళీ ఇల్లు కట్టాలంటే మినిమం నాలుగు లక్షలు అవుతుంది మమ్మ.
అవును.
వీళ్ళు ఎలాగో నీకు ఉచితంగా ఇచ్చారు కదా, లేకపోతే ఒక పని చేయి, నాతో వచ్చి నేను చూసుకుంటాను.
ఇచ్చారు.
నీకు భోజనం పెడతాను. నేను చూసుకుంటాను. వచ్చేస్తావా?
మరి ఒకళ్ళ ఇల్లు కాడ ఉన్నాను కదా అమ్మగారు.
ఆ! అందుకే నా ఇంట్లో ఉండు. నాకెవరు లేరు. నువ్వుంటావు తోడు.
ఈ ముసలిదాయి కాదు,
ఒప్పుకోరు. రండి అంటే మాత్రం మనసు ఒప్పుకోరు. ఆ!
ముసలిదాన్ని ఎలాగుంటాను మీ దగ్గర
ఇప్పుడు నువ్వు ఇక్కడ ఎలా ఉంటున్నావో అలాగే ఉండు.
కూర్చోనా?
ఆ! మరి ఏం చేస్తావు? నువ్వు ఈ వయసులో కూర్చోవడం కాకపోతే ఏం చేస్తావు? వంట చెయ్యి నాకు.
వంట సెట్ట రాదు.
నువ్వేం తింటున్నావో అలాగే నాకు వండి పెట్టు.
భలే వద్దమ్మా,
<chuckles> సరే. సరే అయితే ఆలోచిద్దాంలే. ఇక్కడ వీళ్ళు ఎవరైనా ఇబ్బంది పెడితే అప్పుడు చెప్పు. అప్పుడు ఏదో ఒకటి ప్లాన్ చేస్తాను. సరేనా? ఇగో ఆహ్, చర్చికెళ్తావా?
చర్చికి వెళ్తున్నాను.
వెళ్తావా? సరే, చర్చిలో దేవుడేం డబ్బులేం అడగడులే గాని నువ్వు వెళ్ళి దేవుడికి దండం పెట్టుకో చాలు. ఈ డబ్బులైతే నువ్వే వాడుకో.
అవును, దేవుడే ఉండాలమ్మా నాకు, నాకు దేవుడే ఉండాలి.
హ్మ్. అందరికీ దేవుడే ఉండాలి. అందరికిని. సరేనా? ఇగో ఇవన్నీ కడుపు నిండా వండుకొని తిను.
అవును,
సరేనా? చర్చికెళ్ళేప్పుడు చీర కట్టుకొని వెళ్ళు.
వెళ్తాను.
సరే, నేను ఇంక వెళ్ళిపోనా?
అవునమ్మా మేడమ్మ గారు క్షమించమ్మా, మాట చక్కగా ఆడలేకపోతున్నాను.
వెళ్ళరానా? ఆ! ఎందుకమ్మా? బానే మాట్లాడావుగా?
మరి వాతావరణం బాగలేదు నాకు,
హ్మ్. లేదు, బాగా మాట్లాడావు. మంచిగా మాట్లాడావు. సరేనా?
మంచి జబ్బు అయిపోయినాను కదా చూడు, తల తలంతా రాలిపోయి అంతా ఇదే అయిపోయినాను, ఏం బాగలేదు.
అవునమ్మా.
ఆ కొడుకు చచ్చిపోయినాడని ఊరంతా ఏడ్చినారులే, పాపం ఏడ్చినారు.
అవును.
నేను అక్క కొడుకులు నాకు తీసుకెళ్ళిపోయారు, అక్కడ ఒక ఆరు నెలలు ఉంచేసారు. నేను
సరే, ఇంక అవే తలుచుకుని ఉండకు. అయిపోయింది ఏదో అయిపోయింది. ఉన్న దాంట్లోనైనా దేవుడిని తలుచుకొని అలాగా భోజనం చేసి కంటి నిండా నిద్రపో. సరేనా? ఇంకా చచ్చిపోయిన వాళ్ళు ఎవరు రారు.
అవును
మా నాన్న కూడా చిన్నప్పుడు చనిపోయారు.
రారు. అది అది తల్లి మంచి మాట్లాడినావు మా.
ఇంకేం చేయలేం కదా! హ్మ్. ఉన్నదా ఆ! చనిపోయిన వాళ్ళ గురించి వదిలేసేయ్. హ్యాపీగా కడుపు నిండా తిని పడుకో. నేను వెళ్ళొస్తాను.
అవునమ్మగారు, అమ్మగారు, అవునమ్మ.
ఉన్న ఆరోగ్యం పాడు చేసుకోకు. వెళ్ళొస్తాను. బాయ్.